మీ హాస్యానికి సంబంధించి వస్తా.
హ్మ్.
అసలకి 'little hearts' చాలా పెద్ద పెద్ద మనసులే కొట్టేశారు తండ్రిగా.
<laughs> అదా! ఆ!
అంటే దాని ఎక్స్‌పీరియన్స్ అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చెప్తున్నయన్నీ కూడా ఒక టీవీకో, ఓటీటీకో పరిమితం అయిపోయింది.
హ్మ్.
ఎప్పుడైతే థియేటర్‌కొస్తామో ఆ ఎంజాయ్‌మెంట్‌ని అసలు ఊహించలేం.
హ్మ్. ఓహ్! అసలు అదొక పెద్ద బ్లాస్ట్‌లాగే లెక్క.
అవును.
ఎందుకంటే నంబర్ ఆఫ్ అంటే జనాల్లోకి అంటే విస్తృతంగా వెళ్ళిపోవడం అంటాం కదా!
అవును.
థియేటర్‌లో నంబర్ ఆఫ్ థియేటర్‌లోకి వెళ్ళడం. పైగా రెవెన్యూ రావడం ఇవన్నీ ఆనందాన్ని కలగజేస్తాయి.
హ్మ్. అంటే చిన్న సినిమాలకి లైఫే లేదనుకున్న రోజుల్లో
ఇప్పుడు లేదండి. అలా మీరు అవన్నీ మనం ఏదో అనుకోవడానికి మనం ఎప్పుడైతే మనకు కుదరదో అలా అనుకుంటాం.
గివ్ అప్ ఇచ్చేస్తాం.
ఆ! మనకి మనకి జరక్కపోతే మనం మాట్లాడుకుంటాం. అంటే మనం నెగెటివ్‌గా మాట్లాడదాం.
హ్మ్.
మనకు జరిగిందనుకోండి, అబ్బా! మనంత ధీరుడు, సూర్యుడు ఇంకోడు లేడనుకుంటాం. It's common, అది హ్యూమన్ నేచర్. ఎప్పుడైనా మంచి సినిమా ఉందంటే ప్రేక్షకులు ఎప్పుడూ డెఫినిట్‌గా దాన్ని ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళే. అంతే తప్ప కాకపోతే ఇప్పుడున్న తరుణంలో మాత్రం మిగతా వాళ్ళకి మీరన్నట్టు ఇందాక ఓ టైం గురించి చెప్పారు.
అవును.
ఎవరికీ టైం లేదు. దానికి వెళ్ళే ముందు ఒక 2 గంటలు, దానికొచ్చే ముందు తర్వాత ఓ 2 గంటలు, అక్కడ ఓ 2 గంటలు, దాదాపుగా 6 గంటలు స్పెండ్ చేయాలి ఇప్పుడు సిటీలో.
అవును. అవును.
ఎందుకంటే ట్రాఫిక్ ఇవన్నీ కలుపుకొని.
కరెక్ట్. కరెక్ట్.
అలాంటి టైం స్పెండ్ చేయాలంటే కంటెంట్ ఇంకెంత అద్భుతమైన కంటెంట్ ఇవ్వాలి.
ఆ లెక్కన మరి మీదెంత అద్భుతమైన కంటెంట్ అంటారు?
ఇదా?
ఆ! 'Little hearts'.
డెఫినిట్‌గా చాలా అద్భుతమైన కంటెంట్. ఎందుకంటే ఇంత హడావిడి అయిన జీవితంలో, ఇంత ట్రాఫిక్ జాముల్లో ఇరుక్కుపోయి ఫ్రస్ట్రేషన్, ఆ కార్‌లోనే ఫ్రస్ట్రేట్ అవుతున్న జనాలకి, ఇంటికెళ్తే ఇంకో ప్రాబ్లము, ఈఎంఐ ప్రాబ్లమ్స్, ఇంకో ప్రాబ్లమ్స్, ఇంకోటి, కొడుకు, కూతురు, లేకపోతే పెళ్ళాం, అన్ని రకాల ప్రాబ్లమ్సే కదా!
హ్మ్. అవును.
మనిషికి లేని ప్రాబ్లమ్ అంటే ఏదుంది? ఉంటుంది. అన్నీ ఉంటాయి. దాన్ని సాల్వ్ చేసుకుంటూ రావడమే గొప్ప. ఇందులో ఏంటి? మేమేం చేసాం, దాన్నంతా లైటర్ వెయిన్‌లోకి తీసుకొచ్చాడు దర్శకుడు.
హ్మ్. హ్మ్.
అవన్నీ చక్కగా ఒక కుర్రాడి పాయింట్ ఆఫ్ వ్యూలోంచి తీసుకొచ్చి చక్కగా పెట్టి ప్రెజెంట్ చేశాడు.
అసలు నిజంగా ఈ జనరేషన్ పిల్లలు ఎలా ఉన్నారు?
<laughs> హ్మ్. ఆ జనరేషనే కాదు. ఈ జనరేషన్‌లో అలాగే ఉంటారు.
ఆ!
ఏ జనరేషన్‌లో అయినా అలాగే ఉంటారు.
అది.
ఎందుకు
మీ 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 ఏమైనా గుర్తొచ్చినాయా? మీ చిలిపి చేష్టలు అప్పటియి ఏమన్నా? మీరు ఆల్రెడీ కొన్ని చేసి చేసి <chuckles>
<laughs> ఇది మరీను. అంటే డెఫినిట్‌గా ఆ ఏజ్‌లో ఉండే చిలిపి చేష్టలు కొన్ని ఉంటాయి కదా! డెఫినిట్‌గా గుర్తుకొస్తాయి.
అదే. మీ అబ్బాయి చేసిన లవ్ ట్రాక్ అంతా మీరు సుమ గారు నడిపిన లవ్ ట్రాక్‌కి కొంచెం దగ్గరగా ఉందా? ఈ రోజుల్లో అంటే ఫోన్‌లున్నాయి.
ఏ ఏలా ఏ అబ్బాయి?
ఆ రోజుల్లో ల్యాండ్‌లైన్‌లు కదా! మీ అబ్బాయి అంటే I mean Roshan Kanakala కాదు.
ఆ! <chuckles>
మీ సినిమాలో హీరో అబ్బాయి. ఆ! అది. అది.
గుండె జారి గల్లంతయిందన్నట్టు.
<laughs>
ఇదేంటి ఇప్పుడు చెప్తున్నాడే, ఈయనకేం తెలిసింది, ఈయన నడిపాడు.
నాకేం తెలియదు మీ అబ్బాయి రోషన్ కనకాల గురించి. మీ సినిమాలో little hearts కొడుకు గురించి మాట్లాడుతున్నాను.
అలా చెప్పండి. మౌళి గురించా?
ఆ!
ఆ! మౌళి గురించి అదే ఆల్మోస్ట్ అలాంటిదే. ఇప్పుడు మౌళి దుప్పట్లో ఉండి మాట్లాడుకుంటాడు కదా, పక్కన అమ్మాయి కూడా అటువైపు నుంచి దుప్పట్లో మాట్లాడుకుంటుంది.
ఆ! ఆ! ఆ!
నేను అలాగే మాట్లాడుకుంటుండేవాడిని. ఏది దుప్పట్లో కూర్చొని ఫోన్ నుంచి.
ఆ!
ఇప్పుడంటే వీళ్ళకి ఇది మా ఇటు సెల్ నుంచి కదా, దాంట్లో మాకు అప్పుడు ఓన్లీ ల్యాండ్ లైన్ కదా, అది పెట్టుకొని మాట్లాడుతుండేవాడిని.
అవును. ఆ!
పక్కన నా ఫ్రెండ్ వాడు నా రూమ్మేటే.
ఆ!
వాడు నేనేం చేసేవాడిని అంటే ఇది వినపడదని చెప్పేసి ఫ్యాన్ తిరుగుతుండేది. నేను ఫ్యాన్ కూడా ఆఫ్ చేసేయమనేవాడిని.
హ్మ్.
ఏ ఫ్యాన్ ఆఫ్ చేయవే మాట్లాడుకోవాలి.
ఓకే. ఆ!
వాడు నువ్వు మాట్లాడుకోవడానికి నాకు దోమలు ఎందుకు రా అని చెప్పేసి రాఘవ్ అని నా ఫ్రెండు.
<laughs>
సో రోజు నాకు
ఆ! రాఘవ్ గారు. హ్మ్. ఆర్టిస్ట్ రాఘవ. హ్మ్.
సో రోజు నాకు నైట్ ఒక 10, 10:30 తర్వాత వాడికి ఒరేయ్ నిద్రపోవాలనుకుంటున్నాను, నువ్వు డిస్టర్బెన్స్ ఏంట్రా అని ఇట్లాగే రోజు ఏ ఉండరా అని మాట్లాడుతుంటా.
<laughs>
అన్నీ అలాంటి సీక్వెన్స్లు అన్నీ.
ఇప్పుడు మరి సుమగారి ఫాదరు ఎస్ఎస్ కాంచి గారి పాత్ర ఉండేదా?
ఒక మంచి ఎపిసోడ్ చెప్తా. ఆయన పరిచయం అయ్యారు. ఆయన చాలా స్ట్రిక్ట్, ఆయన పద్ధతి, నడక, ఇంకోటి ఇవన్నీ కూడా. సరే ఈ ఓణం ఫంక్షన్ ఉంటే ఆ టైంలో ఇంకా వాళ్ళకి తెలియదు.
హ్మ్.
ఇప్పుడు వరాముళ్ళపొడి గారిని, నిమ్ గారిని, ఇంకా మీర్ గారిని ఇలా వాళ్ళని పిలిచి బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళని భోజనానికి పిలిచారు. అందులో నన్ను మా రాఘవన్ కూడా పిలిచారు. వెళ్ళాం, అప్పుడు లవ్లో ఉన్నాం కదా, వెళ్ళాం.
హ్మ్.
ఆయనకి తెలీదు. అది ఉన్నది చిన్న అపార్ట్మెంటు, అందులో హాల్ చిన్నది. సో అందులోనే అందరం కూర్చొని అక్కడ కూర్చొని తినాలి. సో మెట్టుగూడలో.
ఎక్కడ సికింద్రాబాద్ అవతల సైడ్ మెట్టుగూడ.
సో ఈ సోఫా తీసి పక్కకు జరిపితే అందరం అక్కడ కూర్చొని కింద కంపల్సరీ కింద కూర్చొని తినాలి, అదొక పద్ధతి. ఇప్పుడంటే కనీసం టేబుల్ వేస్తున్నారు కానీ అప్పుడు కింద కూర్చొని తినాలి. ఈ what man, young man, come lift this sofa అన్నాడు, హెల్ప్ మీ అన్నాడు.
హ్మ్. హ్మ్.
వీడు రాఘవ వెళ్ళాడు. వీడికి వెయిట్ కొంచెం ఏదో మొత్తానికి వెళ్ళి ఇలా కుదరక అటు ఇటు మెల్లగా జరుపుతూ వెళ్ళాడు, పెట్టారు పక్కన. ఆయన what young man you could not lift this sofa అని పటక్కనే వీప్ మీద వేశాడు. అనుకుంటూ బీప్ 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 అనుకున్నాను. రే కాబోయే మామగారు రా అని నేను.
<laughs>